43వ అధ్యాయము 11వ వాక్యం మొదలుకొని 19వ వాక్యం వరకు. చదవండి. చదవండి అమ్మా. ఈ దినం మొదలుకొని మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుడి, పూర్వకాలపు సంగతులను తలంచు కొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పార చేయుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అన్ని వేళలా అన్ని సమయముల మందు ఆయన మార్గమును చూపిస్తాడు, మార్గాన్ని చూపిస్తాడు. మనం ఇక్కడ చదువుకుంటున్నాం దేవుని వాక్యం నుండి, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి, ఇదిగో నేను నూతన క్రియ చేయుచున్నాను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవను కలగజేయుచున్నాను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రభు అంటున్నారు, నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారా చేయుచున్నాను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేవుడు మనకు మార్గములను సరళము చేస్తాడు, మార్గము చూపిస్తాడు, మార్గం చూపిస్తాడు. మనం కొద్ది దినాల్లో మనం నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తాము. ఇంకా మిగిలిన 3 దినాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. 3 దినాల్లో మన నూతన సంవత్సరంలో ప్రవేశిస్తాం.
దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మన ఎడల కార్యములను జరిగించిన కార్యములు జ్ఞాపకం చేసుకోవాలి. ఎంతవరకు నడిపించిన రీతిని బట్టి జ్ఞాపకం చేసుకోవాలి. ఇకను కూడా ఆయన నడిపించబోతున్నాడని జ్ఞాపకం చేసుకోవాలి. చేదైన అనుభవాలు, పాత అనుభవాలు జ్ఞాపకం చేసుకొనక ప్రభుని ఎడల జరిగించబోతున్న నూతనమైన కార్యములు జ్ఞాపకం చేసుకోవాలి. అరణ్యములైన త్రోవ కలుగ చేయువాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఎడారిలో నదులు పార చేయువాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అవకాశము లేని చోట అవకాశము దయచేయువాడు. మార్గము లేని చోట నీకు మార్గము చూపించువాడు ఆయన. ఆయన శక్తి యందు, ఆయన ప్రభావం అందు విశ్వాసం ఉంచాలి. మార్గము లేని చోట ఆయన మార్గము చూపించువాడు. అవకాశము లేని చోట ఆయన అవకాశము కలుగ చేయువాడు ఆయన. రాత్రి కొన్ని మాటలు మీకు తెలియపరిచాను. మనం కొద్ది దినాల్లో నూతన కూర్చో, నీ పాట ఏం లేదు కానీ ఎందుకమ్మా నీకేమైంది, ఎందుకు పద్ద పంపిస్తావు ఏంటి అక్షయ, అది వెళ్తావు నువ్వు వెళ్తావు, భయం భక్తి లేదు అసలు. ఆమెమో ఆడిని తీసుకురావడానికి వెళ్ళడం, ఆ తర్వాత ఈడేమో ఈడ ఆమెను తీసుకురావడానికి వెళ్ళడం. పద్ధతులు నేర్చుకోండి. వాక్యం జరుగుతూ ఉంటే బుద్ధి లేకుండా ఉండమాకండి దయచేసి. ఇక్కడ రాత్రి సమయం అందు కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. యెషయా గ్రంథం యెహోషువ 3వ అధ్యాయం 5వ వాక్యం. యెహోషువ 3:5 ఆ వాక్యాన్ని తీయండి. యెహోషువ 3:5. మరియు యెహోషువ రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మలను మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చును. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. యెహోషువ ఆజ్ఞ ఇచ్చాడు. యెహోషువ ఆజ్ఞ ఇచ్చాడు ఏమని? రేపు యెహోవా మీ మధ్య ఒక గొప్ప కార్యము జరిగించబోతున్నాడు. ఆయన మీ ఎడల ఒక గొప్ప కార్యము జరిగించబోతున్నాడు. మీరు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. మీరు అద్భుతాన్ని చూడాలంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. ఆ వాక్యంలో మనం చూస్తాం. ఒకసారి ఆ వాక్యాన్ని, ఆ పై మాటను కూడా చదవండి అమ్మా.
వేకువనే లేచిన సందర్భం నుండి చదవండి. వేకువనే లేచినప్పుడును, యెహోషువ వేకువనే లేచినప్పుడు అతడును ఇశ్రాయేలు అందరూ షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి. 3 దినములైన తర్వాత నాయకులు పాలెములో తిరుగుచు జనులకు ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీలు మోసుకొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దానిని వెంబడి వెళ్ళవలెను. మీరును మీకును దానికిని దాదాపు 2000 కొనల మూరల ఎడముండవలెను. మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందుగా వెళ్ళినది కాదు. మీరు దాన్ని గుర్తుపట్టవలెను గనుక ఆ మందసమునకు సమీపముగా మీరు నడవరాదు. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చెయ్యును గనుక మిమ్ములను మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. మీరు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడువురని యాజకులకు అతడు సెలవీయగా వారు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడిచిరి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలకు చెప్పారు, వారు ఐగుప్తు నుండి విడిపించబడి యొర్దాను దగ్గర ఉన్నారు. యొర్దాను నుండి వారు యొర్దాను దాటి వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోవాలి. యొర్దాను దగ్గర ఉన్నారు వారు. దాటాలి దాన్ని, ఆ యొర్దానును దాటాలి. మోషే కాలంలో, మోషే ఇశ్రాయేలు ప్రజలు అరణ్యం నడిపించిన కాలంలో అడ్డుగా వచ్చిన ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలుగా చేశాడు. ఆ అరణ్యంలో వారికి త్రోవ చూపించాడు ఆయన. ఆ అరణ్యంలో వారికి కావలసిన ఆహారాన్ని, ఆ అరణ్యములో వారికి కావలసిన నీటిని దేవుడు దయచేశాడు. వారికి ఏమీ దొరకదు అక్కడ, అరణ్యము ఏమీ దొరకదు అక్కడ. అది ఆహారం దొరికి, అరణ్యం అంటే ఆహారం దొరకదు అక్కడ, అరణ్యం అంటే నీరు దొరకదు. అయితే దేవుడు ఆహారము దొరకని చోట ఆహారం కలగజేశాడు ఇశ్రాయేలు ప్రజలకు. నీటి లేని స్థలములో ఆయన నీటిని దయచేశాడు వారికి. బండలో నుండి, ఎక్కడి నుంచమ్మా? ఒక బండలో నుండి జీవజలపు ఊటను ఆ ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఇచ్చాడు. మనము దేవుడి మన ఎడల గొప్ప కార్యాలు మనం జరిగించాలంటే ఇక్కడ యెహోషువ చెప్తున్నాడు. యెహోషువకి అనుభవం పెందల కాడ లేచాడట. ఎప్పుడు లేచాడమ్మా? పెందల కాడే. ప్రభు మాట్లాడాడు అతనితో, ఇదిగో నేను ఒక గొప్ప కార్యం జరిగించబోతున్నాను, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా సిద్ధపరచు అని చెప్పినప్పుడు పెందల కాడే యెహోషువ లేచి ఇశ్రాయేలు ప్రజలందరినీ పెందల కాడే ఆ అద్భుతం చూడడానికి అందరినీ కూడా సమకూర్చాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మనము కొద్ది దినాల్లో నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. మరి ఈ యొక్క సంవత్సరం మనం ఎలాగున్నామో, ఎలా దేవునితో ఉన్నామో మనం ఆలోచన చేసి మనం పెందల కాడ లేచి అనుభవం కలిగి ఉండాలి. పెందల కాడ లేవాలి. అలాగే మన బిడ్డలందరినీ కూడా పెందల కాడ లేపి దేవుని స్తుతించేవారుగా మనం చెయ్యాలి. వారి కొరకు ప్రార్థన చెయ్యాలి. పెందల కాడే లేచి మన బిడ్డల కొరకు ప్రార్థన చేసే అనుభవం కలిగి ఉండాలి. దేవుడు మన పట్ల కార్యము జరిగించాలంటే పెందల కాడ లేచి ప్రార్థించాలి. అలాగే యెహోషువ చెప్తున్నాడు, మిమ్మల్ని మీరు పవిత్రపరచుకోండి, రేపు దేవుడు అద్భుతం జరిగించబోతున్నాడు అని చెప్పినప్పుడు పవిత్రపరుచుకున్నారు. తమను తాము పవిత్రపరుచుకున్నారు. ఎలా పవిత్రపరచగలవు? నీలో ఉన్న విగ్రహ సంబంధమైనవి నువ్వు తీసుకోగలిగితే పవిత్రపరచబడతావు. నీలో ఉన్న విగ్రహ సంబంధమైన అనగా దేవుని కంటే ఎక్కువగా దేనిని ఆరాధించిన, దేవుని కంటే ఎక్కువగా నీ పనిని ముఖ్యం అనుకున్నా, దేవుని కంటే ఎక్కువగా నువ్వు దేనికి ముఖ్యముగా ఇచ్చిన, ప్రాముఖ్యత ఇచ్చినా అది దానిని ఆరాధిస్తున్నామని దాని అర్థం. దేవునికి ఆటంకంగా ఉండే సమస్తమును కూడా తీసివేసుకొని, మనల్ని మనం పవిత్రపరచుకోవాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మనలో ఉన్న విగ్రహ సంబంధమైన వాటిని తీసివేసుకోవాలి, తీసివేసుకోవాలి, తీసివేసుకోవాలి. ఈ ఉదయకాల సమయమందు ఈ ఆరాధనలో ఈ మాసమునకు, ఈ యొక్క మాసమునకు సంవత్సరకు చివరి ఆదివారంలో ఉన్నాం. ఒక 3 దినాల్లో మనము నూతన సంవత్సరంలో మనం పాల్గొబోతున్నాం. అందుని బట్టి చక్కగా ఏమైనా సరి చేసుకోవాలనంటే సరి చేసుకో. ఆయన అవకాశం లేని చోట నీకు అవకాశం కలగజేస్తాడు. నువ్వు నిన్ను సరి చేసుకుంటే మార్గం లేని చోట నీకు మార్గాన్ని సరళం చేస్తాడు. ఏ అవకాశము లేనప్పటికీ కూడా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎలాగైతే మోషే ఇశ్రాయేలు ప్రజలు నడిపించినప్పుడు ఎర్ర సముద్రాన్ని దేవుడు ఏం చేశాడమ్మా? పాయలుగా చేశాడు. అడ్డుగా వచ్చింది, వెనకాల ఫరో సైన్యం వారిని వెంటాడుతుంది. అయితే దేవుడు ఆ అడ్డుగా ఉన్న ఆ ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి ఆరిన నేల మీద ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు. ఇక్కడ ఇక కొంత దూరంలో కొంత సమయంలో ఆ వాగ్దాన దేశంలో ప్రవేశించడానికి యొర్దాను నది వచ్చింది అడ్డుగా. యొర్దాను నది వచ్చింది. అక్కడ ప్రభు అంటున్నాడు, నేను ఎలాగైతే ఎర్ర సముద్రం పాయలుగా చేశానో, మోషే చేత ఎర్ర సముద్రం పాయలుగా చేపించానో, అలాగే నీతో కూడా ఆ కార్యము జరిగించిపోతున్నా, మీ ఎడల కూడా ఆ కార్యాన్ని జరిగించిపోతున్నానని ప్రభు మాట్లాడి వారందరూ కూడా యెహోషువ సిద్ధపరచి పవిత్రపరచుకోమని చెప్పుగా వారందరూ కూడా పవిత్రపరచుకొనగా దేవుడు వారి ఎదుట అద్భుతం జరిగించాడు. ఆ అద్భుతం జరగడానికి యెహోషువ చెప్పిందని ముందుగా నిబంధన మందసం వెళ్ళాలి, నిబంధన మందసాన్ని వెంబడించాలి. దేన్ని వెంబడించాలమ్మా? నిబంధన మందసము మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. మన యేసయ్యను మనల్ని వెంబడించాలి, అన్నిటికీ ఆయన ముందు పెట్టాలి. మనం అన్ని విషయాల్లో దేవుని ముందు పెట్టాలి, దేవునికి అవకాశం ఇవ్వాలి. అక్కడ వాక్యంలో మనం చూస్తే ముందు అది ఇంతకు ముందు మీరు వెళ్ళిన ప్రదేశం లాంటిది కాదు, మీరు చూసిన ప్రదేశం లాంటిది కాదు. 2026వ సంవత్సరం ఎలాగుంటుందో మనకు తెలుసా? 2026వ సంవత్సరం ఎలాగుంటుందో మనకు తెలుసా? ప్రభువునికి తెలుసు, ఆయనకు తెలుసు. కాబట్టి ముందుగా ఆయన వెళితే ఆయన వెళుతూ మార్గమును సరళము చేస్తాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆయన వెంబడి వెళ్ళే వారిగా ఉండాలి. ఇక దినము నాడు మీరు నేర్చుకోవాలి, పెందలకడే లెగాలి, చక్కగా ప్రార్థన చేయాలి కుటుంబం కొరకు. అలాగనే ప్రార్థన చేయాలి. అలాగనే మనం ప్రతిరోజు దేవుని వాక్యాన్ని బట్టి పరిశుద్ధపరచుకోవాలి. ప్రతిరోజు అయ్యా మలినం అంటకుండా, పాపం అంటకుండా నన్ను మీ వాక్యము చేత శుద్ధీకరించిన ఆయన అని మనము మనలో ఉన్న విగ్రహాలు తీసివేసుకోవాలి, పవిత్రంగా జీవించాలి. అలాగే మనకంటే ముందుగా యేసును ఉంచాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఇక్కడ కొన్ని విషయాలు మనం చూస్తా ఉన్నాం. ఆయన యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వాక్యం చదవండి అమ్మా. ఇదిగో నేను నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవను కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అరణ్యములో నేను త్రోవను కలగజేస్తాను, ఎడారిలో నదులు పారజేస్తాను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అవకాశం లేని సమయంలో, శ్రమగల దినముల్లో దేవుడు నిన్ను కనపడదు, నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, కాపాడుతాడు. శ్రమగల దినాల్లో దేవుడు నిన్ను కాపాడుతాడు. చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వాక్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వాక్యం. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన మీరు పిల్లల వైపు చూడాలి. సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసన యొద్దకు, ధైర్యముతో కృపాసన యొద్దకు చేరుదము. దేవునికి స్తోత్ర. ధైర్యముతో దేవుని యొద్దకు చేరుదము. ధైర్యము ఎందుకనంటే ఆయన కాపాడగలడు, ఆయన సహాయం చేయగలడు, ఆయన పోషించగలడు, నెమ్మది దయచేయగలడు, ఆదరించగలడు. ధైర్యంగా మనం దేవుని యొద్దకు వెళ్ళగలం. మనం మన యేసయ్య దగ్గరకు ధైర్యంగా వెళ్ళగలం. నేను ఒక నూతనమైన కార్యము జరిగిస్తానన్నాడు ఆయన. నూతనమైన క్రియ జరిగిస్తాను, అది ఇప్పుడే మొలుచునన్నాడు. ఇప్పుడు నుంచే ప్రారంభిస్తా ఉన్నా నేను ప్రభు మాట్లాడాడు. అవకాశం లేని చోట నేను అవకాశం ఇస్తానని అన్నాడు. ఆయన వాగ్దానాలు బట్టి వాగ్దానం చేత పట్టుకుని ధైర్యముగా మనం వెళ్ళగలము. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అయ్యా, ఈ వాగ్దానం నేను పట్టుకున్నా, ఈ వాగ్దానాలు నువ్వు నాకు ఇచ్చావు, ఈ వాగ్దానాలు నాకు ఇచ్చావు అని ధైర్యముగా మనము వెళ్ళగలం. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆ వాక్యాన్ని మరొకసారి చూద్దాం. గనుక మనము కనికరింపబడి, ఇక్కడ మన మాటలు కనికరింపబడి, ప్రతి ఒక్కరి మీద దేవుని యొక్క కనికరం ఉంది. ఆయన బిడ్డల మీద ప్రతి ఒక్కరిని కూడా దేవుడు కనికరిస్తాడు. మనము కనికరించబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు, ధైర్యముతో కృపాసన యొద్దకు చేరుదుము. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కీర్తన 50వ కీర్తన 15వ వాక్యం, 50వ కీర్తన 15వ వాక్యం. ఆపత్కాలమున మీరు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆపత్కాలమున నీవు నాకు మొరపెట్టు, నేను నీకు సహాయం చేస్తాను, విడిపిస్తాను. నేను నిన్ను విడిపించిన దాన్ని బట్టి నీవు నన్ను మహిమపరుస్తావు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఒక వ్యక్తి అనుకోకుండా ఒక దీవిలో, ఎవరు లేని దీవిలో చిక్కుకున్నాడు. ఒక వ్యక్తి సముద్ర ప్రయాణం చేశాడు. అయితే అనుకోకుండా ఓడ బద్దలయ్యి ఒక దీవిలో చిక్కుకొని పోయాడు. అక్కడ అతనికి ఏమీ లేదు, ఒంటరిగా ఉన్నాడు అక్కడ. అయితే ఆయన అక్కడున్న దొరికిన కొన్ని మరి కర్రపుల్లలో, ఎదురు బొంగులు వీటితో ఒక చిన్న ఉండడానికి ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ దీవిలో ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అలా గడుపుతుండగా కొద్ది దినములైన తర్వాత ఆహారానికి వెళ్తా ఉన్నాడు. ప్రతిరోజు ఆహారంకి వెళ్ళి ఆ యొక్క దీవిలో ఏదన్నా దొరికితే తిని జీవనం సాగిస్తూ ఉన్నాడు, బ్రతుకుతున్నాడు, బ్రతకగలుగుతున్నాడు ఆ దీవిలో. ఒకరోజు ఆహారం కొరకు బయటికి వెళ్ళి ఆ యొక్క దీవిలో అక్కడికి వెళ్ళి వచ్చేసరికి అతనుకున్న ఒకే ఒక ఆధారమైన, అతనుకున్న ఒకే ఒక గూడు, ఆ యొక్క చిన్న పాక, చిన్న గృహం, చిన్న ఇల్లు, తనకి కాపుదలిస్తున్న ఆ చిన్నది కాలిపోతా ఉంది. ఆయన వచ్చేసరికి ఆ చిన్నది కాలిపోతా ఉంది. బాధపడ్డాడు. బాధపడి ఎంతో ఆ కాలిపోతున్న ఆ యొక్క చిన్న దాని మీద దగ్గరుండి బాధపడుతూ ఉండగా దూరం నుండి ఒక ఓడ అటుగా వస్తూ ఉంది. దూరం నుంచి ఓడ ఆయన యొద్దకు ఆ దీవి దిక్కుగా వస్తూ ఉంది. ఎప్పుడైతే ఆ చిన్న యొక్క ఆ కట్టుకున్న ఆ గుడిసె కాలిపోయి వెలుగుతూ ఉందో, అటుగా వెళుతున్న ఒక ఓడ నావికుడు చూశాడు. అక్కడ ఎవరో మనల్ని పిలుస్తున్నారు, ఎవరో అక్కడ ఎవరు ఉన్నారు, చిక్కుపోయారు అనుకొని రక్షించడానికి ఆ దీవి గుండా వచ్చాడు. ప్రియమైన బిడ్డలారా, మన జీవితంలో జరిగే కొన్ని నష్టములు కూడా మన మేలు కొరకు దేవుడు జరిగిస్తాడని జ్ఞాపకం చేస్తుంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వాక్యంలో, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వాక్యం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకై, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఏది మన దేవుని బిడ్డలకు జీవితంలో ఏది కలిగినా ఏది జరిగినా మేలు కొరకని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని బిడ్డలైన మనము ఒకవేళ వ్యాపారంలో నష్టపోయావా, అది నీ మేలు కొరకే. ఏదైనా పోగొట్టుకున్నావా, దుఃఖపడవలసిన అవసరం లేదు, అది నీ మేలు కొరకని భావించు. ఏదైనా పోగొట్టుకున్నావా, అది నీ మేలు కొరకే అని భావించు. ఏదైనా అవమానించబడ్డావా, అది నీ మేలు కొరకే. దేవుని బిడ్డల జీవితంలో జరిగే సమస్తమును కూడా మేలు కొరకే అని జ్ఞాపకం చేస్తూ ఉన్నా. కాలిపోయింది అనుకుంటున్నాడు, అయ్యో ఈ దీవిలో నాకు ఒక ఆధారమైన ఆ గుడిసె కూడా కాలిపోయింది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అనుకుంటున్నాడు. అయితే తను రక్షించడానికి ఒక ఓడ అటుగా వస్తుంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మన జీవితంలో 38వ కీర్తన 7వ వాక్యం. దావీదు ఇటు రీతిగా ప్రార్థన చేస్తున్నాడు, నేను ఆపదలో ఎక్కడున్నా, ఎక్కడ చిక్కబడి ఉన్నాడట? నేను ఆపదలో చిక్కబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించదు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దావీదునకు దేవుని మీద ఎంత విశ్వాసమో చూడండి. ఆపదలో చిక్కబడి ఉన్నను, చిక్కుకొని ఆపదలో నేను ఉన్నాను అంటే ఆపదలో మనం చిక్కబడి ఉన్నప్పుడు కూడా దేవుడు మనల్ని ఏం చేస్తాడమ్మా? రక్షిస్తాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆయన మనల్ని విడిపిస్తాడు. మనం చిక్కబడి ఆపదలో చిక్కబడి ఉన్నా కూడా దేవుడు మనల్ని విడిపిస్తాడని దేవుని మాటను బట్టి జ్ఞాపకం చేస్తున్నా. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలు, దేవుని వాక్యాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా, అరణ్యములో ఆయన మీకు త్రోవ కలగజేస్తాడు. విశ్వసించండి, విశ్వసించండి. ఎడారిలో ఆయన నదులు పారజేస్తాడు. ఆయన అవకాశం లేని స్థలంలో కూడా నీకు అవకాశం ఇస్తాడు. దేవుని నమ్ము, దేవుని నమ్ము. నీ ఎడల ఒక నూతనమైన కార్యం జరిగించాలని దేవుడు ఆలోచన చేస్తున్నాడు. విశ్వాసముతో ఉండు, విశ్వాసముతో ఉండు. రాబోయే నూతన సంవత్సరం ఒక ఆశీర్వాదకరమైన సంవత్సరం అని విశ్వాసముతో ఉండు. ఆయన ముందు పెట్టు, ఆయన నీకు ముందుగా పెట్టు, ఆయనకు నీకు ముందుగా ఉండనువ్వు. అన్ని విషయాల్లో ఆయనకు నీకు ముందుగా ఉండనువ్వు. నీ జీవితాన్ని ఆయనకు అప్పగించుకో. అయ్యా, ఇక నుండి నీవే నన్ను నడిపించు నాయన. ఆయన నడిపిస్తే మనం క్షేమంగా గమ్యానికి చేరుకుంటాం. ఆయన నడిపిస్తే, మనం నడిస్తే మనకు డౌట్ ఉండొచ్చు, వెళ్తామో లేదో. మనం నడిస్తే మనం ఆలోచన ప్రకారం, మన యొక్క ప్రణాళిక ప్రకారం నడిస్తే మనం వెళ్ళగలమో చేరగలమో అని ఆలోచన మనకు రావచ్చు. కానీ దేవునికి మనం జీవితాన్ని అప్పగించుకున్న తర్వాత మనం విచారించవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. గొప్ప దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. నీవు శ్రమల్లో చిక్కబడిన, శోధనల చేత కొట్టబడిన, అనుకోకుండా వచ్చిన శ్రమలు ఇబ్బందుల చేత నీవు బాధపడుతున్నా దేవుడు వాటన్నిటిలో కూడా నిన్ను విడిపించగలిగిన సమర్థుడు నీ దేవుడని జ్ఞాపకం చేసుకో. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరిని కూడా తల వంచి, యేసయ్యా, కొద్ది దినాల్లో నేను నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్నాను. ఇక 2 దినాల్లో, 2-3 దినాల్లో నేను నూతన సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాను. ఒక 3 దినాల్లో యేసయ్యా, నేను ఒక్కసారి నా హృదయాన్ని పరిశీలన చేసుకుంటున్నా. ఈ దినాలన్నీ కూడా నీతో ఎలాగున్నాను? ఈ దినాలన్నీ కూడా నేను ఎలాగా నీతో ఉన్నాను? వేకువలు లేచి నీతో మాట్లాడుతున్నానా లేదో? వేకువన లేచి అనుభవం ఉందా? ఒకసారి పరిశీలన చేసుకోండి. లేకపోతే ఈ సంవత్సరం రానున్న 2026 సంవత్సరంలో అయ్యా వేకువనే లేచి మొట్టమొదట నీతో మాట్లాడడానికి సహాయం చేయి. వేకువనే లేచి నీతో మాట్లాడడానికి సహాయం చేయి. మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకోవడానికి మమ్మల్ని బలపరచండి. మాలో ఉన్న విగ్రహాలు తీసుకోవడానికి సహాయం చేయండి. మాకంటే ముందుగా మీరున్నట్లుగా సహాయం చేయండి. మా జీవితములను మీకు అప్పగించుకోవడానికి సహాయం చేయండి. మా జీవితాలకి మీరే నావికుడిగా ఉండి నడిపించండి, నాయకుడిగా ఉండి నడిపించండి, రక్షకుడిగా ఉండి నడిపించండి అయ్యా. అడుగుదా ప్రభుని, అడుగుదా. హల్లెలూయా, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. రెండు హస్తములు ఆకాశం వైపు చూపిస్తూ బిగ్గరగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అత్యంత కృపా కనికరము కలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలు. ఈ 2025 సంవత్సరం జనవరి మాసం మొదలుకొని డిసెంబర్ ఈ దినము వరకు నీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించినందుకు నీకు స్తోత్రాలు నాయన. మా పితరులైన ఇశ్రాయేలు ప్రజలను మా పితరులు నడిపించినట్లుగా నాయన పగల మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభంగా ఉండి నడిపించినందుకు నీకు స్తోత్రాలు. మార్గ మధ్యలో పొంచి ఉన్న ప్రతి ప్రమాదం తప్పించినందుకు నీకు స్తోత్రాలు. సజీవుల జాబితాలో మమ్మల్ని ఉంచినందుకు నీకు స్తోత్రాలు. ఆరోగ్య ప్రదాతగా ఉండి మాకు ఆరోగ్యము దయచేసినందుకు వందనాలు. మా వ్యాపారములను, ఉద్యోగ వ్యవసాయములను, చేతి వృత్తులను, ఆయన జీవనోపాధికి ఇచ్చిన సమస్త పనులన్నింటిని మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి మా కుటుంబాల్ని ఏ లోటు లేకుండా అనుదినము కావలసిన ఆహారము దయచేస్తూ మమ్మల్ని ఎంతవరకు నడిపించినందుకు నీకు స్తోత్రాలు యేసయ్యా.
నాయన మమ్మల్ని మేము మీ చేతికి అప్పగించుకొనుచున్నా, మమ్మల్ని మేము ఈ చేతికి అప్పగించుకొనుచున్నామయ్యా. మీరే మా ముందు ఉండి నడవండి, మీరే మా ముందు నిలిచి మాకు మార్గంగా ఉండండి, మీరే మా ముందు నడిచి మార్గమును సరళము చేయండి. మేము 2026 సంవత్సరాన్ని మేము చూడలేదు నాయన. అది ఏ విధంగా ఉండబోతుందో నీకు మాత్రమే తెలుసు నాయన. మాకంటే ముందుగా మీరు వెళ్ళి మార్గమును సరళము చేయండి. మాకంటే ముందుగా వెళ్ళి వాటిలో ఉన్న కీడు ఆటంక తొందరలను తొలగించండి అయ్యా. మాకంటే ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న ప్రతి స్థలములను దేవానన తన్ని సరిచేయండి నాయన. గరుకు మార్గమును నునుపు చేయండి నాయన. దేవా, మాకంటే గాడ ముందుగా వెళ్ళి ఆయన మమ్మల్ని నడిపించి మీరు మహిమ తెచ్చుకోమని మా రక్షకుడును ప్రభువును నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. లేచి.